ఓం శ్రీ గురుభ్యో నమః. I welcome you all to this video number two. ఈ రెండవ వీడియోకి అందరికీ స్వాగతం. మనం కర్మ సన్యాస యోగములో ఈ వీడియో ద్వారా రెండవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. మనకి ఈ అధ్యాయం అర్జునుల వారి నుండి వచ్చిన ఒక ప్రశ్నతో మొదలైంది. ఏది నాకు శ్రేయస్కరం, నాకు ఒకటే చెప్పు మార్గం అని మళ్ళీ అర్జునుల వారు శ్రీకృష్ణ భగవానుల వారిని అడుగుతున్నారు. దానికి ఇప్పుడు శ్రీ భగవాను వాచ అని పరమాత్మ ఏమి చెప్పబోతున్నారో చూద్దాము. మరి సాయి మేడంని ఇన్వైట్ చేసుకుని శ్లోకాన్ని పాడించుకొని దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాము. Over to you Sai madam.
ఐదవ అధ్యాయము రెండవ శ్లోకము. శ్రీ భగవానువాచ సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే.
Thank you madam. ఇక్కడ ఏమంటున్నారు? శ్రీ భగవాను వాచ, భగవానుల వారు ఇలా అంటున్నారు, సన్యాసము కర్మయోగము ఈ రెండు మోక్షాన్ని కలిగించేవే. అయినా ఈ రెంట్లో కర్మ సన్యాసం కంటే కూడా కర్మయోగమే ఉత్తమమైనది. అంటే ఆ యోగ రూపముగా కర్మ అంటే నిష్కామ కర్మయోగము గురించి ఇక్కడ చెప్తున్నారు. మనము ఇక్కడ నుండి మనకి what is the difference between కర్మ సన్యాసము ఏమిటి, కర్మయోగం ఏమిటి, దానికి ఉన్న ఆ ఆ డిఫరెన్స్ ఏంటి అనేది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. అది ఈ శ్లోకంలో మనకి పరమహంస యోగానంద గారు అందజేస్తున్నారు. దీని లోతుల్లోకి వెళ్ళి చూస్తే దేనిని ఇక్కడ కర్మ సన్యాసం అంటున్నారు, అది మనకి ఇంతకు ముందే చెప్పుకున్నాము. మనకి ఆ శ్రీకృష్ణ భగవానుల వారు మూడవ అధ్యాయంలో మనకి ఆ ఒక అర్జునుడికి ఎప్పుడైతే ఇటువంటి ఆన్సర్ క్వశ్చన్ వచ్చిందో దానికి ఆన్సర్గా అప్పుడే చెప్పారు. ఈ సృష్టి ఆరంభంలో జ్ఞానులకి సాంఖ్యయోగము, యోగులకి కర్మయోగము నా నా చేత అందజేయటమైనది అని చెప్పారు. అంటే ఏంటి, ఈ రెండు కూడా జ్ఞానోత్పత్తికి కారణాలే. రెండు ద్వారా కూడా మనకి జ్ఞానోత్పత్తి అనేది జరుగుతుంది. అందుకే రెండు మోక్షాన్ని కలగజేస్తాయి. వీటిలో అధికారం లేనివాడు అంటే అనధికారి చేయబడే ఆ కర్మ సన్యాసం కంటే కూడా, అంటే కర్మలు చేయకుండా ఇంకా వదిలేయటం కంటే కూడా అధికారం కలగజేసే కర్మయోగమే నీకు శ్రేష్టమైనది అని అప్పుడు చెప్పారు.
ఏంటది? ఆ అధికారం కలగజేసే కర్మయోగం అంటే కర్మయోగం చేసినందువల్ల నీలో అంతఃకరణ శుద్ధి అనేది జరుగుతుంది. నీ మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అంతా కూడా ఒక ప్యూరిఫికేషన్, ఒక క్లెన్జింగ్ అనేది జరుగుతుంది. దేని ద్వారా అంటే నీ కర్మయోగం ద్వారా. దాన్ని మనకు అనేక మార్గాలు చెప్పారు మనకి. నువ్వు దాన ధర్మాలు చేయొచ్చు, ఆ స్వాధ్యాయ యోగ యజ్ఞం కానీ, తపో యజ్ఞం కానీ, యోగ యజ్ఞం కానీ, ప్రాణాయామ సాధన కానీ, ఇట్లా అనేక కర్మ యోగ మార్గాలు చెప్పారు మనకి. అవన్నీ కూడా కర్మయోగమే. సో అట్లా చేస్తూ చేస్తూ నీకు ఏమవుతుంది, అంతఃకరణ శుద్ధి చెయ్య, ఆ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు నీకు ఆ జ్ఞానోత్పత్తికి, ఆ జ్ఞాన యోగానికి నీకు అధికారం లభిస్తుంది. అప్పటి వరకు కూడా నీకు కర్మయోగమే శ్రేష్టం అని చెప్తున్నారు. అది మరి ఇట్లా మళ్ళీ ఇలా చెప్తూ మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ తెకమక పెడుతున్నారు అర్జునుడిని, రెండు మళ్ళీ చెప్తున్నారు, ఇది ఓకే అది ఓకే అనుకుంటా. Let's see ఏం చెప్తున్నారు అనేది. అదే చెప్పాను కదా, జగద్గురువు ఆయనకి అన్ ఆ అర్థమయ్యేలాగా నీకు తనకు తానే నిర్ణయం తీసుకోవాలి. అర్జునుడు has to make his own decision. ఆ డెసిషన్ ప్రాసెస్లో ఆయన హెల్ప్ చేస్తున్నారు కానీ he is not making decision for Arjuna. ఆయన ఏమి నిర్ణయం చేసి ఇది చెయ్యి అనేసి let's do it అని చెప్పట్లేదు, నువ్వు గో హోమ్ అని చెప్పట్లేదు. ఏం చెప్తున్నారు, ఎలా చెయ్యాలి, ఏంటి what is ఆ రైట్ పాత్, ఒక దిశా నిర్దేశం, ఒక షైనింగ్ లైట్ అన్నమాట. అదంతా కూడా జాగ్రత్తగా దానికి వివరిస్తున్నారు. సో ఇక్కడ మనకి మనం ఈ భౌతిక జీవితం అంటే ఈ ఈ జన్మ తీసుకున్నప్పుడు ఆధ్యాత్మిక సాధన, దానితో పాటు మనకున్న ఈ భౌతిక జీవిత బాధ్యతలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా నిర్వర్తించడం అనేది రెండు ఇంపార్టెంట్, అదే ఉత్తమమైన మార్గము. అయితే అట్లా కాకుండా అదే చెప్తున్నారు కదా శ్రీకృష్ణ పరమాత్మ, నిష్కామ కర్మయోగమే ఉత్తమమైనది అని చెప్తున్నాడు. అట్లా కాకుండా ఎక్కడో గుహలోకి పోయి నేను తపస్సు చేసుకుంటాను అనుకోవటం అదే అధమమైనది. ఎవరికి అది? ఇప్పుడు మనలాగా ఈ గృహస్థు జీవితాన్ని మనం ఈ జన్మగా తెచ్చుకొని దీన్ని వదిలేసి మనం ఎప్పుడైతే నాకు ఇంకా అది ఎక్కడి నుండి వస్తుంది అంటే ఆ frustration, if you're really spiritual seeker కింద, లేకపోతే ఈ బాధ్యతల నుండి పారిపోవటానికి ఒక ఎస్కేపిజం, ఎస్కేపిస్ట్ లాగా అమ్మ నేను ఇంకా ఇంట్లో వాళ్ళతో భరించలేకపోతున్నాను అన్న ఆ ఎస్కేపిజంతో మనం ఆశ్రమాలకి కానీ లేకపోతే అడవుల్లోకో హిమాలయాల్లోకో పోతున్నామో, there is అటువంటిది మనం చూసుకోవాలి. ఎక్కడి నుండి వస్తుంది అది? నిజంగా భగవంతుడు అనే మ్యాగ్నెట్టే లాగుతున్నాడా నన్ను? అట్లా ఒక గుహలోకి పోయి కుటుంబ బాధ్యతలు ఇవన్నీ వదిలేసి వెళ్ళటం అనేది అధమమైనది అని చెప్తున్నారు ఇక్కడ మనకి పరమహంస యోగానంద గారు.
అయితే ఆ ఇప్పుడు ఈ మానవుడు భగవంతుని చైతన్యంతో అనుసంధానమైపోయి, అంటే విత్ ఆ భగవంతుడితో లయమైపోయి లోపలంతా జరుగుతున్నదంతా భగవంతుడి ధ్యాసే, అందులోనే ఉండిపోయి ఈ భౌతిక కోరికలన్నీ కూడా విష్ణు మాయ, నా లోపల నుండి ఒక ఆలోచన వచ్చింది, ఒక కోరికగా అది బ-, బయటికి తలెత్తుతోంది అంటే దాన్ని నేను గమనించుకున్నాను, అది ఒక విష్ణు మాయ అని నేను తెలుసుకున్నాను, అది నేను భగవంతుడి స్వరూపమే అని తెలుసుకొని అట్లా ఆ గ్రాడ్యువల్గా కోరికలు అనేవి త్యజిస్తాడనమాట. త్యజించటము అంటే అవే రాలిపోతాయి గ్రాడ్యువల్గా, they are going to drop out of him. మనం బలవంతంగా చేసేది కాదు. ఎటువంటి ఫలాపేక్ష లేకుండా అట్లా కర్మలు చేస్తూ ఆ పరమాత్మనే ఆయన్నే ధ్యానించేవాడు ఉత్తముడు. ఏది మనం పనులన్నీ చేసుకుంటున్నాము, దాని మీద మనకి ఎటువంటి ఫలాపేక్ష లేదు. అట్లా కర్మలు చేస్తూ లోపలంతా కూడా భగవద్ ధ్యానంలోనే, ఆ, ఆ ధ్యాసలోనే, ఆ ధ్యానంలోనే ఉండేవాడు. He is the right సాధకుడు, that is the right path, అతనే ఉత్తముడు. ఎట్లా చేయటం వల్ల ఏమవుతుందంటే మనం, మనం ఈ శరీర ధారణ చేసినప్పుడే మనకు ప్రారబ్ధ కర్మ అనేది ఉంది, ఉంది కాబట్టి ఈ శరీరం వచ్చింది. ఆ ప్రారబ్ధం ప్రకారం మనం కర్మలు తెచ్చుకున్నాం కాబట్టి మనం ఈ ప్రాసెస్ ఇప్పుడు ఏదైతే భగవానులు వారు చెప్తున్నారో, ఏది మనం లోపల భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆయనలో లయమైపోయి ఎప్పుడైతే కర్మలు చేస్తున్నామో ఆ తెచ్చుకున్న ప్రారబ్ధాన్ని క్లియర్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. That is important. మనం కర్మలు చేస్తూ ఉన్నాము, ఏ స్థితిలో ఉండి చేస్తున్నాము, అప్పుడు మనం తెచ్చుకున్న ప్రారబ్ధ కర్మ అంతా కూడా క్లియర్ చేసుకునే అవకాశం కల్పించుకుంటున్నాం మనమే. మన మనస్సు, మనసులో వచ్చే కోరికలు, ఆలోచనలు అన్నీ కూడా భగవంతుడి సేవకి అంకితం. ఏది వచ్చినా సరే అదంతా కూడా we directing towards the divine. నాకంటూ ఏమీ లేదు, నేను ఒకటి చేస్తున్నాను, ఒక భోజనం చేస్తున్నాను అంటే ఇది భగవంతుడి ప్రసాదం, ఆయన నాకు పెట్టిన ప్రసాదం, నేను దాన్ని ఆయన నాకు ఇచ్చినదే మళ్ళీ ఆయనకు కొద్దిగా భగవదార్పణగా చేసే చేస్తున్నాను. ఆ చేయించేది కూడా ఆయనే. ఏ పని చేస్తున్నా సరే, వంట చేస్తున్నా, బ-, బయట మనం ఆ, ఆ, ఉద్యోగాలు చేస్తున్నా సరే, లోపల ఒక శక్తి నాతో నడిపిస్తోంది, అంతా కూడా భగవదార్పణే. ఇప్పుడు డాక్టర్లు వచ్చేసి నేను భగవంతుడి, ఆ, నేను పేషెంట్ నేను బతికించేస్తున్నాను అంటే నీకు ఆ నేను చేస్తున్నాను అని భావన లేకుండా ఆ భగవంతుడు నా చేతుల ద్వారా, he is holding my hands, he is ఈ, ఈ ప్రాసెస్ అంతా ఆయన చేస్తున్నాడు, ఆ ట్రీట్మెంట్ ఆయన చేపిస్తున్నాడు ఈ శరీరం ద్వారా. ఆ స్థితిలో ఉండాలి మనం. ఏ ఉద్యోగం చేస్తున్నా సరే, what ever you are doing, ఆ ఇంట్లో చేసినా బయట చేసినా, ఒక గుడికి వెళ్ళి అక్కడ గుడిలో సేవ చేసినా సరే, ఏది చేసినా సరే ఆయనకు అంకితం అన్నది ఎప్పుడూ మర్చిపోకూడదు మనం. We are just ఆయన నడిపిస్తున్నాడు ఈ దేహాన్ని అన్న అన్నది బ్యాక్ ఆఫ్ our mind ఎప్పుడూ ఉంచుకోవాలి. అలా కాకుండా బాహ్యంగా అన్నీ మనం కొంతమంది ఎంతో మంది ఇప్పుడు మనకి ఈ కలియుగంలో ఏంటంటే స్పిరిచువాలిటీ కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. అందరూ స్పిరిచువాలిటీ స్పిరిచువాలిటీ అంటే బయట బాహ్యంగా ఆ డ్రెస్సింగ్ డ్రెస్ కోడ్ మారిపోతుంది అనమాట. ఒక కలర్ కోడ్ ఉంటుంది, ఆరెంజ్ కానీ ఒక మెరూన్ కలర్ కానీ వైట్ కానీ ఏదో ఒకటి వేసుకోవటం. ఆశ్రమాల్లో అక్కడికి వెళ్ళిపోయి ఇంకా ఏముంది నేను అంతా త్యజించేశాను, I'm like ఇంకా నాకు ఆ డివైన్ ఇది వచ్చేసింది, ఆశ్రమాల్లో ఉంటున్నాను అన్నంత మాత్రాన మోక్షం వచ్చేయదు. నీ లోపల ఇంపార్టెంట్, నీ లోపల ఉన్న దుర్బుద్ధి, దురాశ, ఆ ఆ ఏంటి పక్కనాళ్ళ పట్ల నీకున్న ఒక లాంటి అసహ్యం కానీ, జుగుప్స కానీ, జలసీ కానీ, నీ లోపల ఉన్న లస్ట్, డిజైర్స్, the sex పట్ల ఉన్న వ్యామోహం, ఇవన్నీ కూడా నీ లోపల పెట్టుకుని నువ్వు ఆశ్రమానికి వెళ్తున్నావే with the projection that you are the divine being. నేను ఇంకా ఆశ్రమాల్లో ఉన్నానంటే ఇంకా I'm like totally transformed person అని నువ్వు వెళ్తున్నావు. లోపల ఉన్నదంతా కుళ్ళే, ఆ జ్ఞానంలో ఉన్న బీజాలు అన్నీ కూడా లోపల పెట్టుకుని వెళ్తున్నప్పుడు నీ కర్మలు నివృత్తి అవ్వవు. ఈ ఈ అవుట్వర్డ్ ప్రొజెక్షన్, ఈ అవుట్వర్డ్ ఈ హంగామా అంతా తగ్గాలి. తాను బాహ్యంగా పారిపోయినా సరే అంతర్శత్రువులు తనతో తోడుగా తనతో పాటు తీసుకువెళ్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు మనం సమాజంలో ఎంతో మందిని చూస్తూ ఉంటాం. కబుర్లు చెప్తూ ఉంటారు, అక్కడ లోపలంతా కూడా ఉన్నదంతా కూడా ఆ విపరీతమైన కోరికలు ఆ సప్రెషన్లో ఉంచుతారు. ఇట్లాంటి వాళ్ళు చాలా ఉన్నారు. అందుకే ప్రపంచంలో ఉంటూ ప్రపంచంతో అంటకుండా ఉండాలి. That is the right way. నువ్వు వెళ్తున్నావు, నువ్వు ప్రపంచంలో ఉంటున్నావు, బట్ you are not, ఏది నీకు అంటుకోవట్లేదు. It could be ఒకళ్ళు నిన్ను పొగిడినా నువ్వు అదేమీ నీకు అంట అంటదు, ఒకళ్ళు నిన్ను దుర్భాషలు ఆడినా సరే you're not getting bothered by it. ఆ స్థితిలో మనం ఉండాలి. అది కరెక్ట్ పద్ధతి. పూర్తిగా ఇప్పుడు జ్ఞానులు అని చెప్పుకుంటున్నాము. ఇందాక కూడా అదే పూర్వ శ్లోకంలో కూడా అదే చెప్పుకున్నాం. అన్ని కర్మ బీజాలన్నీ నశించిపోయి ఉన్న ఆ జ్ఞానులకి చేయాల్సిన కర్మలంటూ ఏమీ లేవు. అందుకంటే వాళ్ళ కర్మ బీజాలన్నీ కూడా జ్ఞానాగ్నిలో వాళ్ళు భస్మం చేసేసుకున్నారు. ఇంకా మనం ఇప్పుడు ఈ spiritual seekers, serious spiritual seekers, నిజంగా భగవంతుడే నాకు ఇంపార్టెంట్, ఆయనని నేను అనుభవపూర్వకంగా తెలుసుకోవటమే నాకు ఇంపార్టెంట్ అనుకునే true spiritual seekers, God seekers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పరమహంస యోగానంద గారు ఇచ్చే ఆ రికమెండేషన్, సజెషన్ ఏంటంటే, ఆశ్రమంలో ఒక సరైన గురువు దగ్గర విద్యను అభ్యసిస్తూ ఆ నిష్కామ కర్మ అనేది ఎట్లా చెయ్యాలి అనేది నువ్వు ప్రాక్టీస్ చేయాలి. ఆ సమాధి స్థితిని నువ్వు అనుభూతి చెందాలి. అటువంటి ఆ ఆ ప్రాసెస్లో నువ్వు కొన్నాళ్ళు ఒక ఒక వారమో రెండు వారాలో నీకు ఒక ఆశ్రమానికి వెళ్ళి ఒక గురువు దగ్గర నువ్వు ఉండాల్సి వస్తే ఉండు, that is the best thing. ఎందుకంటే కొన్ని రోజులు నీకు ఏకాంతంగా గురువు సన్నిధిలో సాధన చేసే ఆ అవకాశం దొరికినప్పుడు మేక్ యూజ్ ఆఫ్ it. దానివల్ల ఏంటంటే మనకి కొంచెం ఫాస్ట్గా ట్రాన్స్ఫర్మేషన్ అనేది, ఆ మార్పు అనేది మనలో చూడగలుగుతాం. అప్పుడు సరైన జీవన విధానం అనేది మనకు అలవడుతుంది. అంటే అది మళ్ళీ మనం ఇంటికి వచ్చిన తర్వాత you have to continue that practice. అక్కడ మనం పది రోజులు ఉన్నాము అంటే సరిపోదు, దాన్ని ఆ జీవన విధానం మనం అలవర్చుకొని దాన్ని మనం ఫాలో అవుతూ ఉన్నప్పుడు that is అదొక మంచి పని మీరు చేయవలసింది. అది ఇటువంటి ఆ మన సంవత్సరానికో లేకపోతే సిక్స్ మంత్స్కి ఒకసారో సంవత్సరానికి ఒకసారో ఇటువంటి అవకాశం ఉన్నప్పుడు చేయండి. దాన్ని ఇంపార్టెన్స్ మీరు అండర్ ఎస్టిమేట్ చేయొద్దు, అది చాలా మంచిది. అప్పుడు ఏంటంటే వాటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే మనం ప్రశాంతంగా మనం ఈ వరల్డ్ డ్యూటీస్ ఏదైతే ఉన్నాయో మనం చేయవలసిన కర్మలు కూడా అట్లా మనం ఒక కొన్ని రోజులు మనం గ్యాప్ తీసుకున్నప్పుడు ప్రశాంతంగా చేసుకోగలుగుతాం. కానీ ఇప్పుడు ఒక స్థితికి వెళ్తున్నాం, ఆధ్యాత్మికంగా కొంచెం పురోగమించాము, ముందుకు వెళ్తున్నప్పుడు ఏమిటో అంటే ఇప్పుడు లాహిరి మహాశైలి వారు ఎట్లా అయితే రాత్రంతా యోగ సాధన చేస్తూ అట్లా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఆ స్థితికి వెళ్ళినప్పుడు ఏంటి అంటే ఇంక మనం డబ్బు ఖర్చు పెట్టి ఎక్కడికో వెళ్ళాల్సిన పని అయితే ఎక్కడా ఉండదు. ఎక్కడుంటే అక్కడే ధ్యాన స్థితి. కళ్ళు మూయంగానే కళ్ళు తెరిచినా సరే ఇంకా డీప్ సైలెన్స్ లోకి వెళ్ళిపోతాం. ఎప్పుడంటే అప్పుడు ఒక చిటికేస్తే నాకు ఆ డీప్ సైలెన్స్ లోకి వెళ్ళాలి అని ఉంటే అంత పట్టు వచ్చేసింది ఆ యోగ సాధన పట్ల కానీ నా మనస్సు పట్ల కానీ అంత సా పట్టు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఇమీడియట్ గా కావాల్సినప్పుడు ఆ డీప్ సైలెన్స్, ఆ సమాధి స్థితిలోకి వెళ్ళిపోతాం, బ్రహ్మానందానుభూతిని పొందుతాం అనమాట. ఆ సైలెన్సే భగవంతుడు, ఆ సైలెన్స్ లోనే భగవంతుడు ఉన్నాడు. అదే మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ మనం కొంచెం విశ్లేషించుకుంటే మనకిక్కడ కర్మ సన్యాసము, నిష్కామ కర్మ యోగము. మనకిక్కడ ఆ కర్మ సన్యాసం యొక్క తత్వాన్ని చెప్తున్నారు. ఏంటి ఆ ఈ చ ఈ అధ్యాయం అంతా కూడా మనకి కర్మ సన్యాసానికి నిష్కామ కర్మ యోగానికి చాలా క్లియర్గా మనకి అర్థమయ్యేలాగా it's such a beautiful explanation. ఆ Srikrishna పరమాత్మ మనకి చెప్పేది ప్రతి శ్లోకంలో కూడా కర్మ సన్యాస యోగం యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవాలి. ఆ సత్యాన్ని చెప్పేదే కర్మ సన్యాస యోగం ఈ అధ్యాయం. మనకి ఆ కర్మ సన్యాసం అంటే ఇప్పుడు కర్మలు వదిలేయటం కాదు, ఆ కర్మ దా మనం ఏం చేస్తున్నామో దాని వెనుక ఉన్న జ్ఞానాన్ని తెలుసుకోవడం, ఆ జ్ఞానంతో ఇప్పుడు చేస్తున్న కర్మలు ఏదైతే ఉన్నాయో ఇది నాకు అవసరం, ఇది అవసరం లేదు అన్నది ఒక జ్ఞానం ఉంది. అది ఆ సునాయాసంగా వదిలేయగలుగుతున్నావు. That is కర్మ సన్యాసం. ఏదైతే నీకు అవసరం లేదో, ఏదైతే నీకు భగవంతుడికి దూరం చేస్తున్నాయో, or it is not helping you towards the divine, అటువంటివి ఆ జ్ఞాని స్థితిలో ఉండి నువ్వు ఏదైతే ఆ సునాయాసంగా వదిలేయగలుగుతున్నావో that is real కర్మ సన్యాసము. ఆ జ్ఞానంలో ఉండటం కర్మ సన్యాసము. అంటే ఇప్పుడు ఆ స్టేట్ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు జరిగేదంతా కూడా ఇదంతా ఒక డ్రీమ్ లైక్ స్టేట్. ఈ జగత్ అంతా కూడా ఒక డ్రీమ్ లాగా చూస్తున్నావు నువ్వు. అప్పుడు వాటంతటికరే ఆ కర్త భావన ఉండదు, నీకు ఏది అవసరం లేదో ఆ కర్మలు కూడా నీ నుండి అంతరమైపోతాయి. ఇట్లా కూడా నీకు మోక్షం వస్తుంది. కానీ ఇది కొంచెం ఆ కష్టమైనది అని చెప్తున్నారు శ్రీకృష్ణ భగవానుల వారు. ఏది ఆ కర్మను వదిలేస్తే కూడా నీకు మోక్షం వస్తుంది, కానీ ఇది కొంచెం డిఫికల్ట్ పాత్ ఈ జ్ఞాన మార్గము. కానీ నిష్కామ కర్మ యోగము అనేది ఏంటైతే చెప్తున్నారో, ఇప్పుడు మనకి కర్మయో కర్మ సన్యాసం అంటే చిన్నపిల్లలప్పుడు మనం ఈ ఇసుక ఇళ్ళు కానీ ఆ చిన్న చిన్న డాల్స్తో ఆడుకోవటం కానీ ఇవన్నీ చేసాము, దాన్ని ప ప- పగలగొట్టేసుకునే వాళ్ళము, అందులో ఆనంద స్థితిలో ఉన్నాం. తర్వాత పెద్ద అయింది, టీనేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ ఇసుక ఇల్లు కట్టుకుంటామా అంటే లేదు, అవి ఆ వదిలేయటం కాదు, ఇంకా ఆటలు ఆపేసాను. ఎందుకంటే because I grew grew up. ఇంకా దానికి ఆ జ్ఞానం ఏంటి అంటే ఇంకా ఆ ఆటలు ఇంకా చాలు, అదంతా ఒక ఆట, ఇదంతా జరిగేదంతా కూడా ఒక ఈ దృశ్యమాన జగత్తంతా కూడా ఒక ఆటలాగా చూస్తున్నాను. Nine I grew beyond that. వదిలేయటం అంటే ఇంకా దాంతో నాకు అవసరం లేదు, ఇంకా నాకు అది ఆట ఆట ఆడాల్సిన అవసరం లేదు అన్న స్థితికి నేను బియాండ్ వెళ్ళిపోయాను. అది కర్మ సన్యాసం అయితే, నిష్కామ కర్మయోగం అంటే ఏంటంటే ఇందులో ఈ ఫలాకాంక్ష అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. This is a very important statement. ఆ పేరులోనే ఉంది నిష్కామ, కామము లేనిది. నిష్కామ కర్మ, ఆ కర్మతో యోగం జరుగుతోంది. ఫలాకాంక్ష నాకు ఈ it is not helping me. ఆ ఫలాకాంక్ష అనేది వ్యర్థం అని తెలుసుకోవటం నిష్కామ కర్మము. అంటే ఇది ఆట ఆడుతూనే ఉంటాడు, కానీ ఇది ఆట అని తెలుసుకుని ఆడతాడు. That is నిష్కామ కర్మ. ఇక్కడ ఆ ఫలాకాంక్ష దుఃఖము తెస్తుంది, కానీ మనం ఇప్పుడు ఒక పని చేస్తున్నాము అంటే ఇమీడియట్ ఎక్స్పెక్టేషన్ is ఆ సుఖం కోసమే చేస్తాం. ఏదన్నా మనకు ఒక మంచి బెనిఫిట్ పొందేది, ఆ సుఖం వచ్చేది, కంఫర్ట్స్ ఇచ్చేది, మనకు ఒక ప్లెజెంట్ ఫీలింగ్ ఇచ్చేదే మనం ఆ కర్మ చేసినప్పుడే మన ఎక్స్పెక్టేషన్ is ఆ సుఖం, కంఫర్ట్, ప్లెజెంట్, ఆ ప్రాఫిట్, ఇది మైండ్లో పెట్టుకుని చేస్తాం.
ఆ ఏదైతే ఆ ఆకాంక్ష ఉందో అదే దుఃఖానికి మూల కారణం. That expectation is giving you దుఃఖం. కర్మ నీకెప్పుడు దుఃఖం కలిగించదు. నువ్వు చేసే పని నీకు దుఃఖం కలిగించట్లేదు. నువ్వు ఏదైతే ఒక ఎక్స్పెక్టేషన్తో మొదలు పెడుతున్నావో, ఏ ఫలితాన్ని నువ్వు కోరుకుంటున్నావో ఆ ఫలితం కూడా we always want the right result. నాకు ఆ ఆ ఫలితం ఎట్లా ఉండాలి అనేది ముందే నిర్ణయించుకున్నావు. నాకు ఫలా ఇంత డబ్బు కావాలి అని నిర్ణయించుకొని నువ్వు పని మొదలు పెడుతున్నావు. సో ఎప్పుడైతే అది నీ ఎక్స్పెక్టేషన్స్కి డిఫరెంట్గా ఉంటుందో నువ్వు దుఃఖానికి లే లోనవుతున్నావు. నిష్కామ కర్మ యోగము అంటే అది ఎప్పుడు ఫలిస్తుందంటే ఈ బ్యాక్గ్రౌండ్ నాలెడ్జ్ అంతా నీకు ఎప్పుడైతే ఉంటుందో, అంటే నీకు ఆ ఫలాకాంక్ష ఎప్పుడైతే పోతుందో, అది లేనప్పుడే నువ్వు నిష్కామ కర్మయోగి అవుతావు. మన జీవితాంతం ఆకాంక్ష ఉంటూనే ఉంటుంది. నీకు నువ్వు కోరుకున్నది ఈ రోజు వస్తుంది, మళ్ళీ ఇంకో కొత్త ఆకాంక్ష వస్తుంది. ఇది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన పని ఉంది. ఎందుకంటే మైండ్ ఎప్పుడు కూడా ఈ ఏది ఉన్నదో కాదు, నిన్న ఏదో కోరుకున్నాను నా చేతికి వచ్చింది, ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేస్తుంది మైండ్. ఇంకొక దాన్ని ఏదో కావాలనుకుంటుంది, ఏది నా దగ్గర లేదో అది ఇంకా బయటికి వెళ్ళి వెతుక్కుంటూ ఉంటుంది, నాకు ఇది కావాలి అని. అది వర్తమానం, ఈ ఈ ఏదైతే మన యాక్షన్ జరుగుతుందో అది వర్తమానంలో జరుగుతోంది. అది మనసు ఏం చెప్తోంది, ఈ వర్తమానంలో ఉండొద్దు, ఇదంతా దుఃఖమే, ఫ్యూచర్లో నీకు చాలా హ్యాపీగా ఉంటుంది, ప్రొజెక్ట్ టువర్డ్స్ ఫ్యూచర్, ఆ ఫ్యూచర్లో ఏదో హ్యాపీనెస్ దొరుకుతుంది అని ఇంకో దానికి మనకి ముందుకు ప్రేరేపిస్తుంది. ఎప్పుడు మనం వర్తమానంలో ఉండి ఇప్పుడు సుఖం వస్తుందో ఆ ఫ్యూచర్ మీద మనకి ఆకాంక్ష అనేది పోతుంది. This is a very important point. మనం ఆ జ్ఞానం మనం తెలుసుకోవాలి. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క మాటకి అంటే విశ్లేషించుకోవటం అనేది వెరీ ఇంపార్టెంట్. మనం ఇప్పుడు చేస్తున్న పని, ఏ పనిలో అయితే మనం ఆ ఆనంద స్థితిలో ఉండి చేస్తున్నామో, every action whatever it is, మీరు బాత్రూంలో టాయిలెట్స్ కడుగుతున్నా సరే ఏమి లేదు, ఆ వర్తమాన స్థితిలో ఉండి దానిలో ఒక ఆనందాన్ని అనుభవిస్తున్నారో, వేరే థాట్స్ ఏం లేవు, ఎప్పుడైతే ఉందో ఆ యాక్షన్లో ఎప్పుడైతే మనం ఉంటామో కర్మ యోగము, we are with that action. అప్పుడు నీకింక ఫ్యూచర్లో ఆకాంక్ష, ఫలితం మీద నీకు ఆ కోరిక ఏదైతే ఉందో అది ఉండదు. ఎందుకంటే ఫ్యూచర్ ప్రొజెక్షన్ లేదు నీలో, లేదు కాబట్టి ఆకాంక్ష లేదు, నిష్కామ అయిపోతుంది. రేపు మీద ఆకాంక్ష ఉన్నవాడు ఎప్పటికీ కూడా నీకు ఆ దుఃఖంలోనే ఉంటాడు. There is no such thing as happiness. ఎవరైతే మనం ఆ ఆ ఫ్యూచర్ ప్రొజెక్షన్లోనే ఎప్పుడు ఉంటామో, రేపు మీద ఆకాంక్ష ఉన్నవాడు, అందుకే మనకి ఆ డెత్ అన్న కూడా ఫియర్ ఉంటుంది. ఎందుకంటే ఆ రేపు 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 ఏమవుతుందో అన్న భయం, రేపు ఆ అక్కడి నుండి వచ్చేదే, ఆ అజ్ఞానంలో నుండి వచ్చేదే ఆ డెత్ మీద ఫియర్ కూడా, మనకి మరణ భయం కూడా వచ్చేది అందులోనే. వర్తమాన క్షణంలో ఎప్పుడు భయం ఉండదు. వర్తమాన క్షణంలో ఉండేది ఆనంద స్థితి, వర్తమాన క్షణంలో ఉండేది భగవంతుడి స్థితి. అది ఆ విట్నెస్ స్టేట్ ఉండేది. కానీ కంప్లీట్ అవేర్నెస్తో మనం ఒక యాక్షన్ చేస్తున్నాము, ఇదంతా కూడా జరిగేది ఇప్పుడు ఈ వర్తమాన క్షణంలోనే. అయితే ఈ అదే దానికి మనకి భగవద్గీతలో ఆ యోగంలో ఉండి చేయమంటున్నారు. ఏదైతే మనకి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారో, you be in the here and now. ఆ యోగములో ఉండి నువ్వు, ఆ వర్తమానంలో ఉండి నువ్వు కర్మలు చెయ్యి, అటువంటి జీవ కళని నువ్వు నేర్చుకో. అదే కృష్ణుడు చెప్పేది. మనకి ఇప్పుడు మన చేతిలో యాక్షన్ ఉంటుంది, రిజల్ట్ ఫ్యూచర్లో ఉంటుంది. ఫలం అనేది ఎప్పుడు ఇప్పుడు ఉండదు. ఫలం is always in the future. ఇప్పుడు మన చేతిలో ఉన్నది ఆ కర్మ ఒక్కటే మన చేతిలో ఉంటుంది. అయితే ఒకళ్ళు గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయనకి నిద్ర పట్టట్లేదు, ఇన్సామ్నియా, నాకు ఎన్నో రాత్రుల నుంచి నిద్ర పట్టట్లేదు, ఏదో ఒక ఆందోళన అన్నాడంట. అంటే గురువుగారు సరే ఇదొక్కటే గురువుగారు, నాకు ఇంకా వేరే కోరికలు ఏమీ లేవు, ఇదొక్కటి నాకు ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి, ఇంకా మీ దగ్గరికి రాను, వస్తే కనుక ఓన్లీ thanks చెప్పుకోవటానికే వస్తాను అని అన్నాడంట. అయితే అప్పుడు గురువుగారు ఏదో టెక్నిక్ చెప్పారు తనకి, బాగా మంచిగా గాఢ నిద్రలోకి వెళ్తున్నాడు, హ్యాపీగా నిద్రపోతున్నారు. తర్వాత ఒక వారం రోజుల తర్వాత వచ్చి అన్నాడంట గురువుగారి దగ్గరికి, గురుగారు నాకు బాగా నిద్రపడుతోంది కానీ అది అంతకు మించి ఇంకేం దొరకట్లేదండి అన్నాడంట. అంటే నథింగ్ ఎల్స్ is happening, మీరు ఇచ్చిన టెక్నిక్తో నిద్ర ఒక్కటే పడుతోంది, నాకు ఇంకేం దొరకట్లేదు అన్నాడంట. అట్లాగే మనం పరమాత్మ ఇప్పుడు అంత తేలి తేలిగ్గా దొరకరు, మన ముందు ఆయన ప్రత్యక్షం అవరు. ప్రత్యక్షం అయితే కనుక ఆయన పక్కకు దోసేసి, ఇదే నువ్వు ఒక్కడవే ఉన్నావు, నాకు ఇంకే ఇంకేదో కావాలి, ఇంకా నాకు ఆ నువ్వు దొరికితే సరిపోదు, ఇంకోటి ఏదో అడుగుతాం. అట్లాగే మనకు వచ్చే కోరికలు ఎలా ఉంటాయి అంటే we keep on adding one more, ఇంకోటి ఏదో కావాలి, ఇంకోటి ఏదో కావాలి. అది అందుకే మనం ఎప్పుడు నిత్యం దుఃఖంలో ఉంటాం. ఎప్పుడు ఒక ఆకాంక్ష, ఎప్పుడు ఏదో ఫలాకాంక్షతో జీవించేవాడు. అందుకే పరమాత్మ ఎదురుగా వచ్చినా సరే ఆనంద స్థితిలోకి రాలేడు. There is something more, నాకు ఇంకే ఏదో కావాలి. అది ఆ అది ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం, ఫలాకాంక్ష అనేది ఒక భ్రాంతి, ఒక భ్రాంతి స్వప్నం లాంటిది ఆ ఫలాకాంక్ష అనేది. అప్పుడు అది తెలుసుకున్నప్పుడే మనం ఆనంద స్థితిలోకి ఉంటాం. ఆకాంక్ష లేని వాడికి ఇప్పుడు ఒక్క రొట్టె ముక్క పెట్టినా సరే ఎంతో ఆనందిస్తాడు. అది కొంచెం మనకి పరమాత్మ కృప దొరికినా సరే, మనం ఏదో ఒక ఇంటెన్స్ సిచ్యువేషన్లో ఉన్నాము, మనకి ఎవరో ద్వారా కొంచెం సహాయం దొరికిందంటే వాళ్ళలో పరమాత్మను చూసి అబ్బా పరమాత్మ నాకు దయ చూపిస్తున్నాడు వీళ్ళ ద్వారా అని ఎంతో తృప్తి పడిపోతాం. అలాగే ఫలాకాంక్ష ఉన్నవాడు ఆ పాత్ర ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. నీకు ఎంత నీకు దొరికినా సరే నీలో ఆ ఎంప్టీనెస్ అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. కృష్ణుడు చెప్తున్నాడు ఈ మార్గం చాలా సరళం, ఏది నిష్కామ కర్మయోగం అనేది. ఆ కొంతమందికి ఫస్ట్ మార్గం ఈజీగా ఉంటుంది, ఏది జ్ఞాన మార్గం అనేది ఈజీగా ఉంటుంది, కర్మ సన్యాసం అనేది ఈజీగా ఉంటుంది. ఇది నీ ఇప్పుడు అర్జునుడికి కానీ మనందరికీ చెప్పేది ఏంటి అంటే మీకు ఈ నిష్కామ కర్మయోగం, కర్మయోగం సెకండ్ మార్గం ఏదైతే ఉందో అదే కరెక్ట్. అయితే మనం ఇప్పుడు జ్ఞానయోగులు అంటే అంతర్ముఖంగా నిత్యం అంతర్ముఖంగా ఉండే వాళ్ళకి ఆ కర్మ సన్యాసం అనేది వాళ్ళకి అప్లై అవుతుంది. వేరాజ్ మనం బహిర్ముఖులం, మనం నిత్యం ఇప్పుడు అర్జునుడు కానీ బహిర్ముఖితను, అందుకే కర్మయోగాన్ని ప్రతిపాదించారు. మనం ఆ కర్మలు అంతర్ముఖులం కాదు, మీరు బహిర్ముఖులు కాబట్టి నిత్యం కర్మలో ఉండటానికే మీరు ఇష్టపడతారు, బాహ్యంగానే మీరు వెళ్తారు కాబట్టి ఆ కర్మలనే మీరు ఉపయోగించుకోండి నా దగ్గర అవ్వటానికి. అందుకని ఆ కర్మయోగ మార్గాన్ని మనకి చెప్పారు. అట్లాగే యుగాలు కూడా అంతే. ఇప్పుడు సత్యయుగం కానీ అక్కడ నుండి చూసుకున్నట్లయితే మనకి అక్కడ ఎక్కువ అంతర్ముఖులైన వాళ్లే ఉండేవారు. కొంతమంది బహిర్ముఖులు అంటే పర్సంటేజ్ ఆఫ్ ఆధ్యాత్మిక సాధన చేస్తూ అంతర్ముఖంగా ఉండేవాళ్లే సత్యయుగంలో ఎక్కువ ఉండేవారు. మన క్రమంగా మన కలియుగంకి వచ్చేపాటికి ఏమవుతుందంటే బహిర్ముఖులే ఎక్కువ. మన ఈ డే అండ్ ఏజ్ని బట్టి కూడా మనకి ఈ మార్గాన్ని చెప్తున్నారు, నిష్కామ కర్మ యోగాన్ని. అది మనం అర్థం చేసుకోవాల్సిందనమాట. ఇది మనకి చేసే కర్మలన్నీ కూడా ఎలా ఉండి చెయ్యాలి అంటే ఒక పక్షిలాగా, ఒక సముద్రంలా, ఒక చెట్టులా, ఒక సూర్యుడిలా నువ్వు చేస్తూనే ఉండు. కానీ నువ్వు ఫలాకాంక్షతో చెయ్యొద్దు, ఆనంద స్థితిలో ఉండి చెయ్యి. నువ్వు చేసే ప్రతి పని కూడా భగవదార్పణగా చెయ్యి. నీ వెనక ఉండి ఒక శక్తి నడిపిస్తోంది అన్న భావన నువ్వెప్పుడూ మర్చిపోవద్దు. ఒక చక్కటి మంచి సెలయేరులాగా వెళ్ళిపో. సూర్యుడిని నువ్వు చూస్తున్నావా, నాకు సూర్య నమస్కారాలు చేస్తున్నారా, నాకు ఏదన్నా ఆ జేజేలు కొడుతున్నారా, ఏమి చూసుకోరు. ఆయన చేసే పని ఏదో చేసుకుంటూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. మన అటువంటి స్థితిలోకి మనం వెళ్ళాలి. ఆయన కర్మ చేస్తూనే ఉన్నాడు. హీజ్ ఎ నిష్కామ కర్మ యోగి. మనల్ని కూడా అలా ఉండమంటున్నారు. ఏదైనా ప్రకృతిలో ఏది చూసుకున్నా సరే అన్నీ కూడా ఆ నిష్కామ కర్మయోగమే జరుగుతోంది. అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. That is the difference between కర్మ సన్యాసము, కర్మ యోగము. అందులో నిష్కామ కర్మయోగమే మీకు శ్రేయస్సు అని భగవానుల వారు ఈ శ్లోకం ద్వారా మనకి చాలా చక్కగా చెప్తున్నారనమాట. అందులో మనకి విశ్లేషణ వెరీ ఇంపార్టెంట్. నిష్కామ కర్మయోగం యొక్క ఆ విశ్లేషణ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఫలాకాంక్ష లేకుండా వర్తమాన క్షణంలో ఉండి మనం అన్ని పనులు ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటామో we are making our life very beautiful. ఆ నౌ మొమెంట్లో వర్తమానంలోనే భగవంతుడితో లయమయ్యి ఉన్నాము. ఆ సైలెన్స్లో ఉండేదే భగవంతుడు.
సో ఇది రెండవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థము. మరి మూడవ శ్లోకంలో ఇంకా భగవానులు వారు ఇంకేం చెప్తున్నారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. See you all in the next video. శ్రీకృష్ణార్పణమస్తు.